Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల పద్దెనిమిదిలో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Criss Cross. Now let start our video. Open చేస్తే ఈరా అనే అమ్మాయి ఒక ఫోటో జర్నలిస్ట్గా ఒక న్యూస్ పేపర్లో వర్క్ చేస్తూ ఉంటుంది. తను ఆర్చీ అనే అబ్బాయితో లివింగ్ రిలేషన్షిప్లో ఉంటుంది. ఆర్చీ ఇరాని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాడు. నిన్న రాత్రి ఇరా వర్క్ లోడ్ వల్ల ఇంటికి రాలేదని ఆర్చీ ఇరా కోసం తన చేతులతో ఫుడ్ని ప్రిపేర్ చేసి తీసుకుని వస్తాడు. నిజానికి ఇరా మరియు ఆర్చీల మధ్య ఒక ఒప్పందం జరిగి ఉంటుంది. ఇరా బయట పని చేస్తూ ఉంటుంది, అలాగే ఇంటి పని ఆర్చీ చేసుకోవాలి అని ఇద్దరి మధ్య ఒప్పందం జరిగి ఉంటుంది. ఆ తర్వాత ఆర్చీ ఇరాని చూసి, నువ్వు మర్చిపోతావని నీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఈ రోజు మా అమ్మ నాన్నల నలభైవ పెళ్లి రోజు, వాళ్ళు పార్టీకి నువ్వు కరెక్ట్ గా తొమ్మిది గంటలకు రావాలి అని చెప్తాడు. అది విన్న ఇరా ఆర్చీని చూసి, నేను ఏదో ఒకటి చేసి కరెక్ట్ టైంకి వస్తాను అని చెప్తుంది. అప్పుడు ఆర్చీ, ఈ రోజు అమ్మా నాన్న అందరి ముందు మన పెళ్లిని అనౌన్స్మెంట్ చేస్తారు అని చెప్తాడు. కానీ ఆ మాటలు విన్న ఇరా అప్సెట్ అవుతుంది. ఎందుకంటే తను అప్పటికింకా పెళ్లికి రెడీగా ఉండదు. వీళ్ళిద్దరూ గత మూడు సంవత్సరాల నుంచి లివింగ్ రిలేషన్షిప్ లో ఉంటూ ఉంటారు. ఆర్చీ ఇరాని చూసి, నువ్వింతవరకు పెళ్లి గురించి ఎందుకు డెసిషన్ తీసుకోలేకపోతున్నావు? నీకెంత టైం కావాలి అది నాకు తెలియదు. నీ పని అయినా అవ్వకపోయినా నువ్వు ఈ రోజు టైంకి పార్టీకి రావాలి, లేదంటే నువ్వు నన్ను శాశ్వతంగా కోల్పోతావు అని చెప్పి ఆర్చీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆర్చీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన వెంటనే ఈరా బాస్ వచ్చి ఈరాని చూసి, ఇండిపెండెంట్ గా ఉండి స్ట్రగుల్స్ అన్ని ఫేస్ చేసి పైకి వచ్చిన లేడీస్ గురించి నువ్వు ఒక మంచి స్టోరీని కవర్ చెయ్యి అని చెప్తాడు. ఆ టాపిక్ కి new age independent women of Calcutta అనే పేరుని పెడతాడు. మరో పక్క రీనాని కలవడానికి తన భర్త వస్తాడు. తన భర్త రీనాని చూసి, మన కూతురి హెల్త్ బాగోలేదు, అందుకని తను బయటికి వెళ్ళాలి అనుకుంటుంది అని చెప్తాడు. అంటే తను నిజానికి రీనాని మనీ అడగడానికి వచ్చి ఉంటాడు. దాంతో రీనా వెంటనే తనను చూసి, నువ్వు నా సెక్రటరీ దాస్తో మాట్లాడు, అన్ని అరేంజ్మెంట్స్ తనే చేస్తాడు అని చెప్తుంది. నిజానికి రీనాకి తన భర్తతో విడాకులు అయిపోయి ఉంటాయి. అప్పటి నుంచి తను తన కూతుర్ని కలిసి ఉండదు. రీనాకి ఒక యాడ్ ఏజెన్సీ ఉంటుంది కాబట్టి తను తన భర్త మరియు పిల్లల ఖర్చుల్ని అన్ని చూసుకుంటూ ఉంటుంది. తన కూతురికి ఏ బాధ కలగకూడదు అని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది రీనా. రీనా భర్త వెళ్ళిపోయిన తర్వాత రీనాకి తన సెక్రటరీ అయినటువంటి దాస్ కాల్ చేసి, మనం వివేక్ కంపెనీకి యాడ్ డిజైన్ చేయాల్సి ఉంటుంది కదా, కానీ వాళ్ళు వేరే ఏజెన్సీని కూడా అప్రోచ్ అయ్యారు. ఒకవేళ ఆ యాడ్ మన చేతుల నుంచి చేజారిపోతే మన కంపెనీకి చాలా నష్టం వస్తుంది, యాడ్ ఏజెన్సీ మూతపడినా పడవచ్చు అని చెప్తాడు. దానికి రీనా అలా ఏమీ జరగదు అని చెప్పి ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతుంది. అప్పుడే అక్కడికి ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఈరా వచ్చి ఉంటుంది. కానీ రీనా మొదట ఒప్పుకోదు, కానీ ఆ తర్వాత ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకుంటుంది. వెంటనే ఈరా రీనాని చూసి, మీరు ఈ ప్రపంచంలో ఒక స్త్రీ అయి ఉండి కూడా ఇంత సక్సెస్ఫుల్ గా ఎలా అయ్యారని అడుగుతుంది. దానికి రీనా, ఒకవేళ మీ దగ్గర సక్సెస్, మనీ, రెస్పెక్ట్ అన్నీ ఉన్నా కూడా నీ కష్టాల్ని సుఖాల్ని షేర్ చేసుకోవడానికి ఒక మనిషి ఉండాలి. అలా లేనప్పుడు నీ దగ్గర ఎంత మనీ ఉన్నా పేరున్నా అన్నీ వేస్ట్ అని చెప్తుంది. మీ పేపర్స్ వాళ్ళు కూడా నా స్టోరీని వినాలి అనుకుంటున్నారు, కానీ డైలీ స్ట్రగుల్స్ చేసే ఆడవాళ్ల గురించి అలాగే హౌస్ వైఫ్ గురించి ఎవరూ వినాలనుకోవడం లేదు. వాళ్ళ గురించి కూడా రాయడం చాలా ముఖ్యం. నాలాంటి వాళ్ళ గురించి రాయడంతో పాటు వాళ్ళ గురించి కూడా రాయండి అని చెప్తుంది. మరోపక్క ఆర్చీ తన చెల్లైనటువంటి ఉర్నాకి ఫోన్ చేసి పార్టీ గురించి గుర్తు చేస్తాడు. తను కూడా అన్నా నువ్వు టెన్షన్ పడకు, నేనంతా చూసుకుంటాను అని అంటుంది. ఆ తర్వాత స్టోరీ ఈ ఫిలింలో మూడవ మెయిన్ క్యారెక్టర్ దగ్గరకు వెళ్తుంది. ఆమె పేరు మెహర్. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ మరియు తమ్ముడు బాధ్యత అంతా పూర్తిగా మెహర్ మీద పడుతుంది. తను ఒక స్ట్రగులింగ్ యాక్ట్రెస్. ఇంతవరకు సరైన పని దొరికి ఉండదు. వాళ్ళ తమ్ముడు ఎప్పుడూ అనారోగ్యంతో ఉంటాడు. తన తమ్ముడిని చూసుకోవడానికి మెహర్ సూజీ అనే అమ్మాయిని ఉంచి ఉంటుంది. తన మెహర్కి ఒక మంచి ఫ్రెండ్ కూడా. సూజీ ఒక సింగిల్ మదర్. తన భర్త ఎప్పుడూ మత్తులో ఉంటూ తనని తిడుతూ కొడుతూ ఉంటాడు. అందువల్ల సూజీ తన భర్తకి డివోర్స్ ఇచ్చి ఉంటుంది. అప్పటి నుంచి సూజీ తన బిడ్డ కోసం ఒంటరిగా జీవితంలో పోరాడుతూనే ఉంటుంది. తను ప్రొఫెషనల్ గా ఒక గ్రాఫిక్ డిజైనర్ మరియు పెయింటర్. కానీ తనకు సరైన పని దొరికి ఉండదు. అందువల్ల తను మెహర్ ఇంట్లో పార్ట్ టైం జాబ్ గా తన తమ్ముణ్ణి చూసుకోవడానికి వస్తూ ఉంటుంది. సూజీ తన కొడుకుని స్కూల్లో దిగబెట్టడానికి వెళ్ళినప్పుడు స్కూల్ వాళ్ళు సూజీని చూసి, నాలుగు నెలల నుంచి మీ అబ్బాయికి ఫీజు కట్టడం లేదు, రేపట్లోగా ఫీజు కట్టకపోతే మీ వాడిని ఎగ్జామ్స్ లోకి ఎలా చేయనివ్వం అని చెప్తారు. దాంతో సూజీ వెంటనే రీనా దగ్గరికి వెళ్ళి, నేను వివేక్ కంపెనీ అడ్వర్టైజ్మెంట్ క్యాంపెయిన్ కోసం తయారు చేసిన డిజైన్స్ ని సబ్మిట్ చేశాను కదా, వాటి పేమెంట్ ఇప్పుడు నాకు దొరుకుతుందా, నాకు బాగా మనీ అవసరం అని అంటుంది. కానీ రీనా మాత్రం నేను నీ డిజైన్స్ ని రిజెక్ట్ చేశాను కాబట్టి మనీ ఇవ్వవలసిన పని లేదు అని చెప్తుంది. ఆ మాటను విన్న సూజీ చాలా దీనంగా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. మరోపక్క మెహర్ ఇంటి యజమాని తను ఉంటున్న ఇంటికి రెంట్ కట్టమని వన్ డే టైం ఇస్తాడు. లేదంటే తన ఇల్లు ఖాళీ చేయాల్సి ఉంటుంది. అంటే దాని అర్థం తను కూడా సూజీ లాగానే ఏదో ఒకటి చేసి ఆ తర్వాత రోజు లోపు మనీని అరేంజ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇంకో మెయిన్ క్యారెక్టర్ ని చూపించడం జరుగుతుంది. తన పేరు రూప. తను ఒక హౌస్ వైఫ్. తన అత్త ఎప్పుడు తనని తిడుతూ ఉంటుంది. రూప హెల్త్ కొన్ని రోజుల నుంచి అంతగా బాగుండదు. దాని గురించి ఎవ్వరూ పట్టించుకోరు. ఆఖరికి తన హస్బెండ్ కూడా తనకి రెస్పెక్ట్ ఇవ్వడు. దాంతో పాటు తన అత్త రూప తల్లి కాలేదు అని తిడుతూ ఉంటుంది. నిజానికి ప్రాబ్లం రూపాలా లేదు, తన హస్బెండ్ లో ఉంటుంది. కానీ ఆ విషయం పాపం రూప ఇంట్లో ఎవ్వరికి చెప్పి ఉండదు. అంతేకాదు తన మరిది ప్రతిరోజు రూపాని బలవంతం చేయడానికి ట్రై చేస్తాడు. ఇవన్నీ తను ఒంటరిగా అనుభవిస్తూ ఉంటుంది. ఎందుకంటే తనను కేరింగ్ గా చూసుకునే వాళ్ళు కానీ తన పేరెంట్స్ కానీ ఎవ్వరూ ఉండరు. ఆ తర్వాత రూప ఒక డాక్టర్ కి ఫోన్ చేసి తన దగ్గు గురించి చెప్తుంది. నేను దగ్గేటప్పుడు లోపల కఫం నుంచి రక్తం కూడా పడుతుంది అని చెప్తుంది. ఆ మాటలు విన్న డాక్టర్ మీ రిపోర్ట్స్ వచ్చాయి, ఒకసారి మీరు వచ్చి కలవండి అని అంటాడు. మరో పక్క మెహర్ కి ఏ పని దొరకదు. అప్పుడు ఒక అమ్మాయి మెహర్ ని చూసి, ఈ అశ్లీల క్లిప్స్ ని తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ ఆడపిల్లలకి చాలా జాబ్స్ దొరుకుతాయి, నువ్వు కావాలంటే అక్కడ ట్రై చేయవచ్చు, వాళ్ళు మంచి మనీ కూడా ఇస్తారు అని చెప్తుంది. కానీ మహిర్ కి అది అస్సలు నచ్చదు. మరోపక్క ఆర్చీ ఇరాకి కాల్ చేసి మళ్ళీ టైం కి రమ్మని చెప్పి చాలా సార్లు గుర్తు చేస్తాడు. అలా మాట్లాడే టైంలోనే ఇరా మొబైల్ కింద జారి పడిపోయి విరిగిపోతుంది. మరోపక్క సూజీ మెహర్ కి కాల్ చేసి తన అవసరాల గురించి చెప్తుంది. దాంతో మెహర్ నేను ఏదో ఒకటి చేస్తాను, నువ్వు బాధపడకు అని చెప్తుంది. ఫోన్ రిపేర్ చేయించిన తర్వాత ఈరా ఆర్చీతో మాట్లాడుతుంది. అతను ఫోన్ రీచ్ అవ్వలేదు అని ఈరా మీద చాలా కోపంగా ఉంటాడు. ఆ తర్వాత ఆర్చీ ఈరాతో, నువ్వు నన్ను సెలెక్ట్ చేసుకుంటావా లేదా నీ జాబ్ ని సెలెక్ట్ చేసుకుంటావో ఈ రోజు తెలిసిపోతుంది. నువ్వు టైంకి పార్టీకి రాకపోతే ఈ రోజే మన బంధానికి ఆఖరి రోజు అవుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న ఈరా చాలా బాధపడుతుంది. మెహర్ ఆర్చీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఈ విషయం ఈరాకి కూడా తెలుసు. అందువల్ల తను మెహర్ కి కాల్ చేసి ఆర్చీ గురించి చెప్తుంది. దానికి మెహర్, ఆర్చీ మిగతా అబ్బాయిల్లా కాదు, తను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. ఒకవేళ నువ్వు ఆర్చీ లైఫ్ లోకి రాకపోయి ఉంటే నేనే అతన్ని పెళ్లి చేసుకునే దాన్ని అని అంటుంది. ఆ తర్వాత మెహర్ తన ప్రాబ్లం గురించి ఈరాకి చెప్తుంది. అప్పుడు ఈరా మెహర్ కి, నువ్వు వెళ్ళి రీనాని కలువు, తనకి ఒక యాడ్ ఏజెన్సీ ఉంది, అక్కడ మోడల్ జాబ్ ఏదైనా దొరకవచ్చు అని చెప్తుంది. ఆ తర్వాత మెహర్ అక్కడికి వెళ్ళగానే రీనా మెహర్ తో, నీ ప్రొఫైల్ యాక్టింగ్ అయితే మోడలింగ్ ఎందుకు, నీకేది నచ్చుతుందో అదే చేయవచ్చు కదా, ఎందుకంటే మోడలింగ్ లో ఉండవలసిన ఆ ఎక్స్ ఫ్యాక్టర్ నీలో కనిపించడం లేదు, నువ్వు వెళ్ళొచ్చు అని చెప్తుంది. రీనా చెప్పిన ఆ మాటలు విని పాపం మెహర్ మనసు విరిగిపోతుంది. వెంటనే మెహర్ రిటర్న్ వచ్చేస్తూ రీనాని చూసి, ఒకవేళ ఎవరైనా నీతో వన్ మినిట్ మాట్లాడితే చాలు, నిజంగా వాళ్ళ మీద వాళ్ళకు ఉన్న కాన్ఫిడెన్స్ మొత్తం పోతుంది, మీరు అలాంటి వాళ్ళు అని అంటుంది. దానికి రీనా, ఒకవేళ నేను ఈ విధంగా నీకు నో చెప్పలేదంటే నీకు తెలియదు కదా నువ్వెంత హెల్ప్లెస్ మనిషి అని అంటుంది. మరో పక్క రూపా డాక్టర్ ని వెళ్లి కలుస్తుంది. అప్పుడు డాక్టర్ రూపాని చూసి, నీకు లంగ్ క్యాన్సర్ ఉంది, నువ్వు బ్రతకడానికి కేవలం త్రీ మంత్స్ మాత్రమే టైం ఉంది అని అంటాడు. ఆ మాటలు విన్న రూపా మానసికంగా చనిపోతుంది. తను ఏం చెయ్యాలో తనకేమీ అర్థం కాదు. ఆ బాధని ఎవరికి షేర్ చేసుకోవాలో కూడా తనకి ఏమీ అర్థం కాదు. మరో పక్క ఈరా ఫైనల్ గా తన స్టోరీని ఏదో ఒకలాగా కంప్లీట్ చేస్తుంది. తన బాస్ ఈరాని చూసి, మెయిన్ ఆఫీస్ కి నీ పని బాగా నచ్చింది, నీ స్టోరీని సెంటర్ పేపర్ లో రాయాలని వాళ్ళు అనుకుంటున్నారు, అయితే నీకు ఇంకా ఫోటోగ్రాఫ్స్ అవసరం ఉంది, అవి కూడా ఇదే రోజు తీసుకురావాలి, ఎందుకంటే న్యూస్ పేపర్ ప్రింటింగ్ ఆన్ టైంలో అవుతుంది అని చెప్తాడు. ఈరా తన బాస్ ని చూసి, ఈ రోజు నాకు కొంచెం పనుంది అని అంటుంది. కానీ బాస్ మాత్రం, ఒకవేళ నువ్వు ఈ పని ఆన్ టైంలో చేస్తే నీకు ప్రమోషన్ కూడా దొరుకుతుంది అని అంటాడు. ప్రమోషన్ అనే మాట వినగానే ఈరా ఆ ఫొటోస్ ని తీసుకురావాలి అని అనుకుంటుంది. కానీ తన బంధం చెడిపోతుందేమో అని చాలా బాధపడుతుంది. ఆ తర్వాత ఈరా మెహర్ కి కాల్ చేసి, నువ్వు ఆర్చీకి అర్థమయ్యేలాగా చెప్పు అని చెప్తుంది. అప్పుడు మెహర్ సరే అయితే నేను మాట్లాడతాను అని చెప్తుంది. ఆ తర్వాత మెహర్ ఆర్చీని కలవమని చెప్తుంది. ఆర్చీ మెహర్ ని కలిశాక మెహర్ ఆర్చీతో, ఈరా ఒక ఇండిపెండెంట్ వర్కింగ్ ఉమెన్, తన వర్క్ వల్ల తను నిన్ను కోల్పోవాలి అనుకోవడం లేదు, నువ్వు తనకు కొంచెం టైం ఇవ్వు, పెళ్లికి తను ఒప్పుకుంటుంది అని చెప్తుంది. దానికి ఆర్చీ ఆ విషయం గురించి ఏమీ మాట్లాడడు. ఆ తర్వాత మాట్లాడకుండా చాలా నార్మల్ గా ఉన్నప్పుడు మెహర్ ఆర్చీని చూసి తన ప్రాబ్లం గురించి చెప్తుంది. అప్పుడు ఆర్చీ, నా కజిన్ అహాన్ కి ఒక యాడ్ ఏజెన్సీ ఉంది, తనకి మోడల్ అవసరం కూడా ఉంది, నేను తనతో మాట్లాడి చూస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న మెహర్ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత మెహర్ వెళ్లి అహాన్ ని కలుస్తుంది. నిజానికి అహాన్ కూడా వివేక్ కంపెనీ యాడ్ క్యాంపెయిన్ కి ప్రమోషన్ ప్రెజెంటేషన్ చేయడంలో బిజీగా ఉంటాడు. నిజానికి ఆ ప్రాజెక్ట్ ని అహాన్ తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కి ఇచ్చి ఉంటాడు. కానీ తను మధ్యలోనే వర్క్ వదిలేసి వెళ్లిపోయి ఉంటుంది. అందువల్ల అహాన్ కి నెక్స్ట్ ఏం చెయ్యాలో ఏమీ ఐడియా ఉండదు. తన పరిస్థితి కూడా రీనా యాడ్ ఏజెన్సీ లాగానే ఉంటుంది. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ ఓకే అవ్వకపోతే తనకు కూడా చాలా నష్టాలు వస్తాయి. అహాన్ మెహర్ ని చూసి, నేను ఈ సిచ్యువేషన్ ని హ్యాండిల్ చేసిన తర్వాత నీతో నేను మాట్లాడతాను అని అంటాడు. అహాన్ చాలా మంచిగా మెహర్ తో మాట్లాడతాడు. అహాన్ మెహర్ కి బాగా నచ్చుతాడు. కానీ దానితో పాటు పని దొరకలేదనే దుఃఖం కూడా ఉంటుంది మెహర్ కి. మరోపక్క రూపా తన భర్తను చూసి తనకి లంగ్ క్యాన్సర్ కి ట్రీట్మెంట్ చేయించమని అడుగుతుంది. అప్పుడు తన భర్త రూపా మీద విరుచుకుపడతాడు. ఆ తర్వాత అదును చూసి తన భర్త వెళ్లిపోగానే రూపా మరిది తనతో తప్పు చేయడానికి ట్రై చేస్తాడు. కానీ ఈసారి రూపా సైలెంట్ గా ఉండదు. తను గట్టిగా అరిచి తన మరిది గురించి అందరికీ చెప్తుంది. కానీ రూపా హస్బెండ్ రూపాని ఒక చెంపదెబ్బ కొడతాడు. దాంతో రూపా అసలైన నిజాన్ని తన అత్తగారికి చెప్తుంది. నాకు పిల్లలు పుట్టకపోవడానికి ప్రాబ్లం నాలో లేదు, నీ కొడుకులో ఉంది అని చెప్పి ఇంటి నుంచి ఏడుస్తూ బయటికి వెళ్లి తన నగలమ్మి తనకిష్టమైన డ్రెస్ ను కొనుక్కుని క్లబ్కు వెళ్తుంది. మరోపక్క మెహర్ ఓడిపోయి ఆ సీక్రెట్ వెబ్ సిరీస్ చేయడానికి ఒప్పుకుంటుంది. కానీ పర్ఫామ్ చేసేటప్పుడు మెహర్ కి ఇది కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. అందువల్ల మెహర్ డైరెక్టర్ ఇచ్చిన డబ్బుల్ని తన మొహం మీద విసిరేసి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత మెహర్ సూజీ ఇంటి వైపు వెళుతూ ఉంటుంది. కొంతమంది సూజీని ఎగతాళి చేస్తూ ఉండడాన్ని చూసిన మెహర్ వెంటనే వాళ్ళ కళ్ళల్లో పెప్పర్ స్ప్రే కొట్టి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయేలా చేస్తుంది. ఆ తర్వాత తను సూజీని కాపాడుతుంది. సూజీ రూమ్ లో చాలా పెయింటింగ్స్ ని చూసిన మెహర్ కి అహాన్ ఒక గ్రాఫిక్ డిజైన్ ప్రెజెంటేషన్ ని తయారు చేస్తున్నాడని గుర్తుకు వచ్చి సూజీని తీసుకుని అహాన్ ఆఫీస్ కి వెళ్తుంది. అహాన్ ఇంతవరకు ఆ డిజైన్ ని కంప్లీట్ చేసి ఉండడు. సూజీ అక్కడికి వెళ్లి అహాన్ ఎంప్లాయీస్ అందరూ వివేక్ కంపెనీకి ఒక డిజైన్ ని ప్రిపేర్ చేయడంలో బిజీగా ఉండడం చూస్తుంది. కానీ తనకేమీ అర్థం కాదు. సూజీ రీనా రిజెక్ట్ చేసిన ఆ డిజైన్ ని వెంటనే ప్రిపేర్ చేస్తుంది. ఆ డిజైన్ ని ఆహాన్ మేనేజర్ మరియు వివేక్ కంపెనీ మేనేజర్ చూస్తారు. వాళ్ళకి ఆ డిజైన్ బాగా నచ్చుతుంది. ముఖ్యంగా వాళ్ళకి ఆ ట్యాగ్ లైన్ బాగా నచ్చుతుంది. ఆ తర్వాత సూజీ డిజైన్ వల్ల ఆహాన్ కి ఆ ప్రాజెక్ట్ వస్తుంది. అందుకు వివేక్ కంపెనీ రీనా ఏజెన్సీని వద్దని ఆహాన్ ఏజెన్సీకి ఓకే చేస్తుంది. రాత్రికి రాత్రి రీనా దివాలా తీస్తుంది. అహాన్ ఆ సంతోషంలో సూజీకి గ్రాఫిక్ డిజైనర్ ఇంకా మెహర్ కి మోడలింగ్ జాబ్లు ఇస్తాడు. దానితో పాటు అడ్వాన్స్ గా వాళ్ళ అకౌంట్ లో కొంత మనీని కూడా జమ చేస్తాడు. ఆ రోజు Archie parents marriage anniversary party కాబట్టి అందరూ అక్కడికి వెళ్తారు. రీనా ఫైనల్ గా తన హస్బెండ్ కి ఇంకా మనీ ఇవ్వను అని చెప్తుంది. నిజానికి రీనాకి టూ మంత్స్ ముందే తన కూతురు టైఫాయిడ్ జ్వరంతో చనిపోయింది అని తెలుస్తుంది. అదే విధంగా తన హస్బెండ్ తన దగ్గర నుంచి డబ్బులు తీసుకుని తను వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు అని తెలిసి చాలా కోపంగా ఉంటుంది. ఆ తర్వాత రీనా వెంటనే తన సెక్రటరీ దాస్ను చూసి వెంటనే లోన్ కోసం అప్లై చెయ్యని చెప్తుంది. దాంతో పాటు నాకు ఒక మంచి ఫ్రెండ్ని చూడు అని చెప్తుంది. నిజానికి రీనా ఆర్చి చెల్లైనటువంటి ఉర్నా గురించి మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ స్కూల్ టైంలో నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. కానీ రీనా తన దగ్గర మనీ ఉన్నాయని అందరినీ తనకు తానుగా దూరం చేసుకుని ఉంటుంది. ఇప్పుడు తనకి తన దగ్గర ఎవరైనా ప్రేమించే వాళ్ళు లేరని రియలైజ్ అయ్యి ఉర్నాని వెళ్లి కలుస్తుంది. రీనాని తన పేరెంట్స్ యానివర్సరీ పార్టీకి తీసుకుని వెళ్తుంది ఉర్నా. మరో పక్క ఇర్నా ఇంతవరకు ఫొటోస్ ని తీసుకుని ఉండదు. అందువల్ల అలసిపోయి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఒక లేడీ బిల్డింగ్ పై నుంచి కిందకు దూకడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇరా అక్కడికి వెళ్లి ఆమెని కాపాడుతుంది. ఆమె ఎవరో కాదు, రూప. వెంటనే ఈరా నువ్వేం చేస్తున్నావు అని రూపాని అడుగుతుంది. దానికి రూప ఏడుస్తూ తన కండిషన్ గురించి చెప్తూ, నేను ఈ రోజు చనిపోయినా లేదా మూడు నెలల తర్వాత చనిపోయినా కూడా ఎవ్వరికీ ఏ నష్టం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నా గురించి ఆలోచించే వాళ్ళు, నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరు అని అంటుంది. అప్పుడు ఈరా, నేను ఈ రోజు నుంచి నీ ఫ్రెండ్ని, ఒకవేళ నువ్వు ఈ విధంగా చనిపోతే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు నీ లైఫ్ ని పూర్తిగా ఎంజాయ్ చెయ్యి, ఈ మిగిలిన మూడు నెలల్ని నువ్వు బాగా ఎంజాయ్ చెయ్యి అని రూపాన్ని చాలా మోటివేట్ చేస్తుంది. ఆ తర్వాత ఈరా రూపాన్ని తీసుకుని ఆ పార్టీకి వెళ్తుంది. ఆ పార్టీకి వెళ్ళిన తర్వాత ఈరా ఆర్చీకి కాల్ చేసి, నేను జాబ్ ని వదిలిపెట్టాను, నువ్వు నాకు ఫస్ట్ ప్రయారిటీ, నీ తర్వాతే మిగిలినవంతా, జాబ్ అయితే వేరేది దొరుకుతుంది కానీ మనల్ని ప్రేమించే వాళ్ళు అసలు దొరకరు అని చెప్తుంది. ఆర్చీ కూడా తన మాటలు విని చాలా సంతోషిస్తాడు. అందరూ ఆ పార్టీలో కలుస్తారు. అక్కడ అందరూ తమ ప్రాబ్లమ్స్ అన్నిటినీ దూరం చేసుకుంటారు. ఆర్చీ పేరెంట్స్ ఈరా ఆర్చీలకి ఎంగేజ్మెంట్ ని చేస్తారు. అక్కడతో మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మూవీ హాయ్ చో యాప్ లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.